చందుర్తి మండలం రెడ్డి సంఘం కార్యవర్గ ఎన్నికలు మంగళవారం రోజున మండల రెడ్డి సంఘం సభ్యుల సమక్షంలో జరిగాయి చందుర్తి మండల రెడ్డి సంఘం అధ్యక్షులుగా మండలంలోని మూడపల్లి గ్రామానికి చెందిన బద్దం తిరుమల రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకొనగా గౌరవ అధ్యక్షులుగా దూది శ్రీనివాస్ రెడ్డి దారం బాల్రెడ్డి ఉపాధ్యక్షులుగా కూతురు మహేందర్ రెడ్డి ప్రధాన కార్యదర్శిగా కూడూరి ప్రశాంత్ రెడ్డిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు బద్దం తిరుమల రెడ్డి మాట్లాడుతూ మండల సంఘ అభివృద్ధికి అహర్నిశలు తమ వంతు కృషి చేస్తారని తన ఎన్నికకు సహకరించిన మండల రెడ్డి సంఘం నాయకులకు సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రెడ్డి సంఘం నాయకులు బాణాల మల్లారెడ్డి అంచశ శ్రీహర్రెడ్డి హనుమంత్రెడ్డి ఎల్లాల తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ రోజు చందూర్తి మండలంలోని అన్ని గ్రామాల రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజు చందూర్తి మండల రెడ్డి కమిటీ ఎన్నుకోవడం జరిగింది అధ్యక్షులుగా సోదరుడు తిరుమల రెడ్డి ధ్యక్షులుగా రూజీ శ్రీనివాసరెడ్డి దారం బాలరెడ్డి ప్రధాన కార్యదర్శిగా పూడి ప్రశాంత్ రెడ్డిగా ఎన్నుకోవచ్చు అలాగే మిగతా కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది వీరందరికీ మా యొక్క శుభాకాంక్షలు మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన రెడ్డి సోదరు సోదరులందరికీ నా ధన్యవాదాలు ఎందుకైనా కమిటీ తరఫున రెడ్ల హక్కుల గురించి రెడ్ల సమస్యల గురించి ఏదైనా మేము స్పందిస్తాం రెడ్ల హక్కులను సమస్యలను ఇంత ముందు తీసుకుంటాం పరిష్కారం విన్నవిస్తాం సహకరించిన రెడ్డి సోదరులందరి ధన్యవాదాలు ఈ రోజు మండల రెడ్డి సంఘం యొక్క కార్యవర్గాన్ని గౌరవ రెడ్డి సంఘం మండల గ్రామశాఖ గ్రామాల నుంచి వచ్చిన అధ్యక్షులు కార్యదర్శుల సమక్షంలో అధ్యక్షునిగా మూడవపల్లి చెందిన బద్దం తిరుమల రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది మరియు నన్ను గౌరవాధ్యక్షులుగా దారం బాలెడ్డి గారిని గౌరవాధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శిగా మన నర్సింగపూర్ కోడూరు ప్రశాంత్ రెడ్డి గారిని గౌరవ అందరు కలిసి ఎన్నుకున్నారు మమ్మల్ని ఎన్నుకున్నందుకు గౌరవ రెడ్డి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈ రోజు మండల రెడ్డి సంఘం అధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అందరికీ ధన్యవాదాలు